నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటు, ఎంబీబీఎస్ అడ్మిషన్లు, ఎంబీబీఎస్ వ్యవహారాలు వీటికి సంబంధించి ఏ సమాచారం అయినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
నీట్ పరీక్షకు ఇక 30 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ 30 రోజులు ప్రణాళికాబద్ధంగా చదివితే ర్యాంకు సాధించడం పెద్ద కష్టమేమీ కాదు. 2 ఏళ్ల పాటు చదివింది ఫలితం ఇవ్వాలంటే ఈ 30 రోజులు చదివేదే చాలా కీలకం అవుతుంది. ఇది చాలా ప్రణాళికాబద్ధంగా కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అందుకే ఈ 30 రోజులకు సంబంధించి ఒక ప్లాన్ అనేది రూపొందించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అయితే ఇది అందరి విద్యార్థులకు ఒకేలా ఉండదు. ప్రతి విద్యార్థి తనకంటూ ఒక సపరేట్గా ఒక ప్రణాళికను, స్ట్రాటజీని, ప్లాన్ను రూపొందించుకోవాలి. ఇది చేయాలంటే ముందుగా మిమ్మల్ని మీరు సైంటిఫిక్గా అనాలిసిస్ చేసుకోవాలి. అంటే శాస్త్రీయంగా విశ్లేషణ చేసుకోవాలి. అంటే అది ఎలా, మీరు ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నారు, ఏ సబ్జెక్టులో స్ట్రాంగ్గా ఉన్నారు, ఒక సబ్జెక్టులో కూడా ఏ చాప్టర్లో వీక్గా ఉన్నారు, ఏ చాప్టరు మీకు మింగుడు పడడం లేదు, కష్టంగా ఉంది, అలాగే ఏ చాప్టర్ నుంచి ఎక్కువ ప్రశ్నలు అడుగుతున్నారు, గతంలో ఎలా అడిగారు, అలాగే ఇప్పుడు దాకా మీరు ఎలా చదువుతున్నారు, ఈ అంశాలన్నింటినీ ఒకసారి అవగాహన చేసుకోవాలి. దీనిపైన మీకు అవగాహన ఉండాలి. అప్పుడే 30 రోజుల ప్రణాళికను రూపొందించుకోవడం, అంటే శాస్త్రీయంగా రూపొందించుకోవడం, మీకు తగినట్టుగా రూపొందించుకోవడం సాధ్యమవుతుంది. ఈ ప్రణాళికలో సమయ విభజన ఉండాలి, సబ్జెక్టుల వారీగా ప్రాధాన్యం ఉండాలి, మోడల్ టెస్ట్ రాయడం ఉండాలి. ఇవన్నీ కలిపి అలాగే మన వ్యక్తిగత నిద్ర, విశ్రాంతి వీటన్నిటి కూడా స్థానం మన దాంట్లో ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే అది సమగ్రమైన ప్రణాళిక అవుతుంది, ఒక శాస్త్రీయమైన ప్రణాళిక అవుతుంది. అందుకోసమే నేను స్థూలంగా 2 మాటల్లో చెప్తా, 3 మాటల్లో చెప్తా. ఒకటి, ప్రతిరోజు అన్ని సబ్జెక్టులు చదవాలి. రెండోది, ప్రతిరోజు ఒక కనీసం ఒక మోడల్ టెస్ట్ అయినా రాయాలి. అలాగే ప్రతిరోజు తగినంత విశ్రాంతి ఉండాలి. ఈ 3 అంశాలని క్రోడీకరించుకునేలాగా మనం ప్రణాళిక ఉండాలి. ఒక్కో సబ్జెక్టుకి 3 గంటలు చొప్పున అనుకుందాం. ఆ విధంగా ఫిజిక్స్ 3 గంటలు, కెమిస్ట్రీ 3 గంటలు, బయాలజీ 3 గంటలు, అంటే మొత్తం పరీక్ష 9 గంటలు సమయం అవుతుంది. ఇక ఎగ్జామ్ రాయడానికి ఒక 3 గంటలు, అంటే 12 గంటల సమయం దీనికి సరిపోతుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత మనం ఎలా రాసాము, తప్పులు ఏం చేసాము, వాటిని ఎలా సవరించుకోవాలి అనే దానికి ఇంకొక 2 గంటల సమయం, అంటే మొత్తంగా ఈ చదువు వీటి వ్యవహారాలకి 14 గంటల సమయం సరిపోతుంది. ఇక నిద్రకి 7 గంటల సమయం ఉపయోగపడుతుంది. అంటే 21 గంటలు అప్పటికే అయిపోతుంది. ఇవి కాకుండా ఇక భోజనాలు, స్నానాలు, ఒకవేళ డే టైంలోనే ఒక 10 నిమిషాలు విశ్రాంతి తీసుకోవాలంటే అన్నిటి కలిపి ఇంకొక 3 గంటలు సమయం ఉంటుంది. ఇది నేను బ్రాడ్గా ఒక సమయాన్ని నేనైతే ఒక విభజన అయితే చేశాను. దీంట్లో మీరు చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు. ఉదాహరణకు మీరు ఫిజిక్స్లో వీక్గా ఉంటారు, దాన్ని బట్టి దానికి ఒక గంట సమయం ఎక్స్ట్రాగా కేటాయించుకోవచ్చు. ఆ మేరకు ఇతర సబ్జెక్టులో తగ్గించుకోవచ్చు. ఇక ఏ సమయంలో ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ సమయం నుంచి ఏ సమయం దాకా చదవాలి అనేది అది మీ ఆసక్తి, మీ ఉన్న అలవాటు బట్టి కూడా ఉంటుంది. కొంతమంది రాత్రుల్లో చదివే అలవాటు ఉంటుంది, కొంతమందికి పగులు చదివే అలవాటు ఉంటుంది, కొంతమందికి తెల్లవారుజామున నిద్రలే చదివేసే అలవాటు ఉంటుంది, కొంతమంది రాత్రి అంతా చదివి రాత్రి తెల్లవారి 9 దాకా, 9:30 10 దాకా నిద్రపోయే అలవాటు ఉంటుంది. అది మీరు ఇప్పుడు దాకా ఎలాంటి అలవాటు ఉందో దాన్ని బట్టి దీన్ని రూపొందించుకోవచ్చు తప్ప అందరూ ఒకేలాగా ఒకే సమయంలో చదవాలని అయితే లేదు. అది మీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే, ఏ సమయం కంఫర్ట్గా ఉంటే ఆ సమయం ప్రకారమే మీరు ప్లాన్ చేసుకోండి. అన్నిటికైనా ముఖ్యమైనదంటే రోజు పరీక్ష రాసేలాగా మీరు ప్రిపేర్ అవ్వడం. దానివల్ల మనం ఎలాంటి తప్పులు రాస్తున్నామో మనకు అర్థమవుతుంది, ఎక్కడ మనం మెరుగుపడాలో అర్థమవుతుంది, ఏ చాప్టర్ పైన ఎక్కువ కేంద్రీకరించాలో స్టడీ చేయాలో అర్థమవుతుంది. అలాగే పరీక్ష రాసేటప్పుడు సమయ పాలన ఎలా ఉండాలో కూడా మనకు ఒక అవగాహన అయితే వచ్చేస్తుంది. ఈ 15-20 రోజుల్లో కనీసం రోజు ఈ గ్రాండ్ టెస్ట్ లాంటి రాకపోయినా 2 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ అయినా రాసేలాగా చూడాలి. దీనికి సంబంధించిన చాలా ఆన్లైన్లో కొంత అందుబాటులో ఉన్నాయి, లేకపోతే మీ కాలేజీల్లో పేపర్లు ఇస్తూ ఉంటారు. ఇవన్నీ రోజు టెస్ట్ రాయడం అయితే ఖచ్చితంగా చాలా మీ దీనికి ఉపయోగపడుతుంది, కెరీర్కి ఉపయోగపడుతుంది. ఇక దీని కాకుండా మీరు అధ్యాపకులు మీ టీచర్స్తో మాట్లాడి ఇంకా నిర్దిష్టంగా ఏ చాప్టర్లో ఎక్కువ చదవచ్చు అనే విషయాలు కూడా వాళ్ళ సలహా కూడా ఇందులో తీసుకుంటే ఏది ఏమైనా ప్రతి విద్యార్థికి ఈ 30 రోజులకు సంబంధించి ఒక స్పష్టమైన ఒక శాస్త్రీయమైన ప్రణాళిక అయితే ఉండాలి. అప్పుడే మీరు విజయం సాధించగలుగుతారు. దీనికి తల్లిదండ్రుల సహాయం కూడా తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ నీట్ పరీక్షలో మంచి ర్యాంక్ అయితే సాధించగలుగుతారు. నమస్తే.